శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మండల దీక్ష వేసుకున్న వాళ్లకు అంబాత్రయ క్షేత్రం యొక్క ఆలయ ధర్మం ప్రకారంగా మండల దీక్ష వేసుకున్న వాళ్ళకు మాత్రమే ఇరుముడి ఉంటుంది. ఈ పీఠంలో ఇరుముడి ఇవ్వాలనుకుంటే ముగ్గురమ్మలు ఉన్నారు కాబట్టి ముగ్గురమ్మలకు కలిపి ఇరుముడి ఇవ్వాల్సి ఉంటుంది. ముగ్గురమ్మలకు కలిపి ఇరుముడిలో ద్రవ్యములు సమర్పించాల్సి ఉంటుంది. అర్ధమండలం వేసుకున్న వాళ్ళకు కూడా ఇరుముడి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ 9 రోజులు నవాహ దీక్ష వేసుకున్న వాళ్ళకి ఇరుముడి ఉండదు. దశమి రోజు గుమ్మడికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టుకుంటే దీక్ష సమాప్తి ఫలితం వచ్చినట్లే. ఈ నవాహ దీక్ష విశేషంగా చెప్పబడింది కాబట్టి దీనికి ఇరుముడి ఏమి ఉండదు. ఆ 41 రోజు అర్ధమండలం మండలం వేసుకున్న వాళ్లకు ఇరుముడి ఎలా కట్టాలి, ఏమేమి సామాగ్రి తీసుకోవాలి, దాన్ని కట్టే విధానం ఏంటనేది ఇంద్రకీలాద్రి మీద కట్టేటట్టుగానే భవానీమాలకు ఉన్నట్టుగానే మన పీఠంలో ఇరుముడి ఇవ్వాలనుకుంటే ఇక్కడ కేంద్రకంగా ముగ్గురమ్మలు ఉన్నారు కాబట్టి ముగ్గురమ్మల యొక్క ప్రతీకగా ఆ ముగ్గురమ్మల యొక్క ద్రవ్యములు దానిలో సమకూర్చాల్సి ఉంటుంది. వాస్తవంగా జ్యోతిర్ముడి అంటారు దాన్ని శాస్త్రీయంగా. జ్యోతిర్ముడి మీ గర్భగృహమునందు అంటే మీ ఇంట్లో నుంచి తీసుకురావాలి. ఇంటి మీద ఉన్న బరగంతా వెళ్ళిపోతుంది. ఇంటికి ఉండేటటువంటి ఆ దోషము, రాహు, గణ శక్తులన్నీ కూడా పోతాయి. చాలామంది దేవాలయంలో కట్టుకొని వస్తారు. దేవాలయంలో కట్టడం కూడా ఒక పద్ధతి, అది కూడా చాలా మంచిది. ఊరు పొలిమేర నుంచి తీసుకొని వస్తే ఊరుకున్న బరగంతా జ్యోతిర్ముడి వెంట వెళ్ళిపోతుంది అంటారు. ఇల్లు నుంచి దాటి, ఇంటి కడప దాటి, ఊరు పొలిమేర దాటి భగవంతుని కడపకు ముడి ముట్టాలి. ఇది శాస్త్రం, ఇది పద్ధతి. అలా మీ ఇంటి నుంచి తీసుకొని రండి. ఒకవేళ ఇంట్లో శుభ్రంగా లేరు, ఇల్లు శుచిగా లేదనుకుంటే మీ ఇంట్లో ఉండేటటువంటి, మీ ఊళ్ళో ఉండేటటువంటి గ్రామదేవత ఆలయం నుంచి హనుమంతుడు కానీ, వెంకటేశ్వర స్వామి, శివాలయము, అమ్మవారి ఆలయాలు ఏదో ఒక ఆలయంలో కట్టుకొని తీసుకొని రావచ్చు. శుభం, స్వస్తి.